నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు అరటికాయ కొత్త రకంగానండి ఫ్రై. మనం మామూలుగా అయితే అరటికాయ ఇలా రౌండ్గా కట్ చేసి రౌండ్స్గానే వేయిస్తామండి. కానీ ఇది డిఫరెంట్గా అండి. బాగా కట్ చేసి వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఉడకబెట్టుకుంటాం, పసుపు వేసి. ఇలా అరటికాయ బాగా ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత తీసుకుని బాగా నలపాలండి దీన్ని. ఇది వేడిగా ఉంది, కాసేపు చల్లారని నలుపుదాము. ఆ లోపల స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని దాంట్లో పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. ఈ విధంగా చేస్తే అరటికాయ ఫ్రై, ఆలూ ఫ్రై ఉంటుంది చూడండి, బంగాళాదుంప ఫ్రై, ఆ విధంగా కొంచెం నున్నగా నలిపి చేసుకుంటామండి. అన్నంకి చపాతీకి అయితే చాలా బాగుంటుంది ఇది. మనం ఆలూనే చేసుకుంటాము ఎక్కువగా చపాతీకి. ఈ అరటికాయ ఫ్రై కూడా ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. చూడండి, ఇవంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి కొంచెం దంచి పెట్టుకున్నాము, కరివేపాకు, ఇవన్నీ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత మనము ఈ విధంగా బాగా నలుపుకోవాలండి. బంగాళాదుంప ఫ్రై లాగా అనిపిస్తుందండి ఇది. బాగా నలిపిన తర్వాత ఆల్రెడీ ఇది వేయించాము కదా మనము, సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు వేసుకుందాము అంతే. నలిపి పెట్టుకున్న అరటికాయని వేసి బాగా ఫ్రై చేయాలండి. తగినంత కారము, ఇది బాగా ఎక్కువగా చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, వద్దంటే స్కిప్ చేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు, అంతే, ఈజీ అండి. మీరు ట్రై చేయండి, చేసి ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి. చూడండి, ఇది ఒక వెరైటీ. ఆలు ఉన్న ఉడికి లేట్ అవుతుంది, ఇది చాలా తొందరగా అయిపోతుంది ఇది.